పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
మన బృంద సభ్యులు, సాహితీవేత్త, మంచి సమీక్షకులు, శ్రీకాకుళంలో ఆంగ్ల ఉపాధ్యాయునిగా బాధ్యతలు నిర్వహిస్తున్న శ్రీ మల్లారెడ్డి రామకృష్ణ గారికి స్వాగతం పలుకుతూ, మన బృంద సభ్యులు, తెలుగు పండితులు డాక్టర్ అనుగోలు సంజీవరాయుడు గారు రాసిన తేట తెలుగులో సాగిపోయే తెలుగు ఘనత శతకము పుస్తకమును సమీక్ష చేయవలసిందిగా కోరుతున్నాను. రామకృష్ణ గారు, మీకు స్వాగతం అండి.
గురువు గారికి పాదాభివందనంతో, బృంద సభ్యులందరికీ నమస్కారంతో ఈరోజు అనుగోలు సంజీవరాయుడు గారి తెలుగు ఘనత శతకము అనేటటువంటి ఈ శతకాన్ని నేను సమీక్ష చేస్తున్నాను. ఇది ఆయన రాసినటువంటి పుస్తకం, ఇంక అందరూ చదివి ఉంటారు. ఇది తెలుగు ఘనత శతకంలో ఈయన తన శతకాన్ని తన మాతృమూర్తి గారికి అంకితం ఇచ్చారు. ఇందులో మొదటగా ఆవిడ బొమ్మ వస్తుంది. ఆవిడ అంటే తల్లి ఫోటో వేస్తూ ఆ తల్లి పేరు మీద ఒక ఆట వెలది పద్యాన్ని కూడా ఈయన రచించారు. అలాగే ముందు మాటలో ముందుగా తెలుసుకొన రెండు తెలుగు ఘనత అంచు గురువు గారు మాన్యశ్రీ ఎన్సిఏ చక్రవర్తి గారు ముందు మాట రాశారు. ఇందులో తెలుగు కోసం అనుగోలు సంజీవరాయుడు గారు మరో శతకంతో మన ముందుకు వచ్చారని చెప్తూ ఈయన తెలుగు పండితులు, తెలుగులో డాక్టరేట్ చేసినటువంటి పండితులు అని చెప్పి ఇందులో ఆయన పేర్కొన్నారనమాట. ఈయన ఈ శతకాన్ని రాసినప్పుడు ముందుగా గురువు గారు పేర్కొన్నది, తేనె తొటుకులందు తీసియే తెలుగాయే కమ్మనైన కోయిలమ్మ పాట, ఎంకి పాటలెల్ల నేటిలో గలగలల్ తెలియబలికెదమన తెలుగు ఘనత అనుచు ముందు మాటలు ఆయన ఇంచుమించు గురువు గారు 4 పద్యాలను ఇందులో ఉటంకించారు. ఆ అనుగోలు సంజీవరాయుడు గారి ప్రతిభని ఈ శతకంలో ఆయన రాసినటువంటి పద్యాల అనుభవాన్ని అన్ని కూడా ఈయన ఈ మా గురువు గారు ఇందులో సమీక్షించారు. అలాగే కంది శంకరయ్య గారు కూడా తన అభినందనలు తెలియజేస్తూ తెలుగు ఘనత శతక మలవోకగా చెప్పి తెలుగువారి మేలు కొలువు తట్టి గనుడు సహృదయుడగు అనుగోలు సంజీవరాయ సుకవిగనును రమ్యకీర్తి అనుచు ఆయన్ని తన అభినందనలతో ముంచెత్తారు. అలాగే సోదరి పాలపర్తి హవీలా గారు కూడా శత వత్సరాలైన శతకం పదిలం అంటూ ఈ శతకాన్ని గురించి ఆవిడ పేర్కొన్నారన్నమాట. ఈ రకంగా 19వ శతాబ్దానికి చెందిన అమృతానంద యోగి తన అలంకార సంగ్రహంలో మొట్టమొదటిసారిగా శతకాన్ని ఒక సాహితీ ప్రక్రియగా గుర్తించారు అని చెప్తూ ఈవిడ ముందు మాటల్లో తను చెప్పారన్నమాట. అలాగే సోదరి కూడా ఈ శతకం కోసం, ఈ సంజీవిని శతకం కోసం, ఈ సంజీవరాయర్ కోసం ఈ ముందు మాటలో వీళ్ళు ప్రస్తావించారు. అలాగే నా మాటగా ఈయన తన యొక్క విశేషాలు ఏమీ తెలుపుకోలేదు, కానీ ఈ తెలుగు భాషలందు, దేశ భాషలందు తెలుగు లెస్స అనే రాయల వారి స్ఫూర్తిని ఆధారంగా చేసుకొని తెలుగు భాషని విశేషంగా ప్రేమించినటువంటి తెలుగు ఉపాధ్యాయుడు తన శతకంలో తెలుగు భాష యొక్క విశిష్టతని అన్నిటినీ కూడా ఇందులో పొందుపరిచారు. మొత్తం 101 పద్యాలు ఈ శతకంలో రాయబడ్డాయి. ఇందులో ఈ 101 పద్యాల్లో మన ఆంధ్రదేశంలో ప్రాచీన కాలం నుండి ఇప్పటి వరకు కూడా తెలుగు భాషకు వన్నె తెచ్చినటువంటి వివిధ మహామహుల తాలూకా ఆ పేర్లన్నింటినీ కూడా ఒక్కొక్క పద్యంలో ఆయన పొందుపరుస్తూ ఈ శతకాన్ని ఏమో ఆయన రాయడం జరిగిందనమాట. అలాగే తెలుగులో మాధుర్యమే అమ్మ మమతల రూపమే అని చెబుతూ బాంధవ్యాల్ని తెలుగును వదులుకోవద్దని ఆయన ఈ శతకాల్లో ధ్వనింపజేస్తారు. అంటే మనకి బాంధవ్యాలు ఎంత ముఖ్యమో తెలుగు భాష కూడా మనకి అంతే ముఖ్యం. మనం బాంధవ్యాన్ని ఎలా వదులుకోమో మన తెలుగు భాషను కూడా మనం వదులుకోకూడదు అని చెప్పి ఈయన ఇందులో ఈ శతకాల్లో ఆయన ధ్వనింపజేస్తారన్నమాట. ఇది ఇందులో తెలియబలికెద మన తెలుగు ఘనత అన్న మొకటంతో ఈయన ఈ పద్యాలన్నింటినీ కూడా ఆట వెలదో రాయడం జరిగిందనమాట. ఇందులో ఒకటో పద్యంలో ఆయన పేర్కొన్నది సొదలు చిందుచుండు పదపదమ్మున వాణిదండలాయ వాక్యములను కవుల కలములందు కనకమై కురియను తెలియబలికెద మన తెలుగు భాష. ఆ రోజుల్లో తెలుగు భాష యొక్క ఘనత, అలాగే కవుల కలమునందు జాలువారినటువంటి ఈ తెలుగు భాష విశిష్టతను గూర్చి ఆయన ఈ పద్యంలో మనకి కనబడుతుంది అనమాట. ఇందా చెప్పినట్టు ఈయన 101 పద్యాల్లో కూడా మనకు ఒక ప్రతి పద్యంలో కూడా ఒక విశేషం మనకు కనబడుతుంది. నిజంగా ప్రతి పద్యంలో కూడా ప్రతి తెలుగువారి తెలుగు తను ఉట్టిపడేలా తెలుగువారి యొక్క విశిష్టతను తెలియజేస్తూ ప్రతి పద్యంలో ఒక్కొక్క వ్యక్తిని గూర్చి ఈయన ప్రస్తావిస్తూ తన పద్యాలను ఈయన రాయడం జరిగిందనమాట. ఇందులో అన్ని పద్యాల్ని 101 పద్యాల్ని నేను ఇంచుమించు వారం రోజుల పాటు పరిశీలించి తరువాత అర్థమైంది ఏంటంటే ఈయన ఒక్కొక్క పద్యంలో రెండవ పద్యంలో జానపదుల గూర్చి తెలియజేశారు. అలాగే మూడవ పద్యంలో ఎంకి పాటను స్పృశించారు. ఎంకి పాటలు అనేవి ఎంతటి స్ఫూర్తిదాయకము, తెలుగు భాషలో ఎంకి పాటలు ప్రతి పల్లె జీవితంలో అందరూ కూడా ఎంతగా చక్కగా పాడుకునేవారు. ఆ ఎంకి పాటల గూర్చి పొందుపరిచారు. ఇక చరిత్రను కూడా తన పద్యాల్లో పొందుపరిచారు. కాకతీయ రాజుల కోసం, అలాగే రెడ్డి రాజుల కోసం కూడా, తూర్పు చాళుక్యుల కోసం వీళ్ళు తెలుగు భాషకు చేసినటువంటి సేవ, ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయల వారు తెలుగు భాషని చేసినటువంటి భువన విజయం ద్వారా తన అష్టదిగ్గజాల కవుల ద్వారా తెలుగు భాషకు ఆయన చేసిన విశిష్ట సేవని ఈ ఇంచుమించు 2-3 పద్యాల్లో మనకి తెలియపరుస్తారు. అలాగే వీరి కాలంలో తెలుగు భాష ఎంత ఉన్నతంగా ఉండిందో తెలియజేస్తారు. అలాగే మన తెలుగు విశేష ప్రతిభ కనబరిచిన తెలుగువారు కవులే కాకుండా మిగతా రాయలసీమలో రాగి ముద్ద, కాకినాడ కాజా, బందరు లడ్డు ఎంతటి పేరు పొందాయో తన 21వ పద్యంలో ఈయన తెలియజేస్తారు. అంటే కాకినాడ కాజా, రాయలసీమ రాగి ఇవన్నీ ఇంచుమించు అమెరికాలో కూడా కొన్ని మనం తెలుగు వాళ్ళు వీడియోలు చేస్తుంటే ఈ రాగి ముద్దను తయారు చేసుకుంటూ వాళ్ళు ఎంతో ఆప్యాయతతో భుజించడం మనకి ఇందులో కనిపిస్తుంది అనమాట. ఇది మన తెలుగు భాషని ఉన్నతిని గూర్చి తెలియజేసేటటువంటి ఈ కవి ప్రతిభ నిజంగా ప్రశంసనీయం. చాలా అద్భుతమైనటువంటి కవిగా, అద్భుతమైనటువంటి కవుల గూర్చి, అన్నిటి గూర్చి, తెలుగు ఘనతను గూర్చి ఈయన మనకి తెలియజేశారు. అలాగే తెలుగు భాషకు నన్నెచోడుడు తన మొదటి ప్రబంధంలోనే సింహాసనం ఎక్కించారు అని చెప్తూ ఈయన తన పద్యంలో రాసుకున్నారు. అలాగే అచ్చ తెలుగులో ద్విపద రాసిన సోమన గూర్చి, అలాగే పాల్కురికి బసవ పురాణం ద్వారా తెలుగువారి వీరశైవ గ్రంథం అద్భుతమని ఈయన ఒక పద్యంలో పేర్కొనడం జరిగింది. అలాగే మనుమసిద్ధి మంత్రిగా రాజనీతిలో ప్రసిద్ధికెక్కిన తిక్కన గూర్చి కూడా తన 27వ పద్యంలో ఈయన తెలియజేశారనమాట. మనుమ సిద్ధికయ్య మంత్రిగా తిక్కన ప్రసిద్ధికెక్కినాడు, రాజనీతి నైపుణి ఎతడగును నాటకీయతనందు తెలియబలికెద మన తెలుగు ఘనతంచు అనుచు ఈయన ఈ రాజనీతిలో మంత్రిగా కూడా తిక్కన తాలూకా పోషకత్వాన్ని ఈయన ఇందులో అద్భుతంగా మనకి తెలియజేశారనమాట. అలాగే మరొక కవి ఎర్రను గూర్చి కూడా తన 28వ పద్యంలో ఇదిన తెలియపరుస్తాడు. పాత్ర పోషణమున ప్రావీణ్యుడెర్రన వర్ణనలకు రితడు వర్ణిదెచ్చే ప్రకృతి రచనలందు పరమేశ్వరుండాయ తెలియబలికెద మన తెలుగు ఘనత అంటూ ఎర్రన వర్ణంలో ప్రావీణ్యుడని, తెలుగు భాషకి ఈయన చేసిన సేవ అపూర్వమని, అంటే ఆ కాలంలో తెలుగు భాషని ఉన్నత స్థానానికి తీసుకెళ్లేటటువంటి కవుల్లో ఈయన కూడా ఒకరు అని చెప్పి ఈయన తన 28వ పద్యంలో మనకి తెలియజేస్తారు. అలాగే రంగనాథుని గూర్చి మొదట ద్విపద కావ్యం గూర్చి తన 29వ పద్యంలో మనకి తెలియజేస్తారు. పువ్వు ఓలె విరిసె బుద్ధరెడ్డి కరాన రంగనాథు బేర రామగాథ మొదటి ద్విపద కావ్యముగా వెలుగొందెను తెలియబలికెద మన తెలుగు ఘనత అంటూ ఇందులో రంగనాథుని గూర్చి మొదట ద్విపద కావ్యం కూర్చి ఇందులో మనకి తెలియజేస్తుంది. ఇందులో ఏంటంటే 101 పద్యాల్ని మనం సమీక్ష చేయడం చాలా కష్టం కాబట్టి టైం మనకు అంత ఉండదు. కానీ అయితే ప్రతి పద్యంలో కూడా ఒక్కొక్క కవి తాలూకా విశిష్టతని, మన తెలుగు వారి విశిష్టతని, తెలుగు భాషకి వాళ్ళు చేసేటటువంటి సేవని అన్నింటినీ కూడా ప్రతి పద్యంలో కూడా ఈయన పొందుపరచడం ఆశ్చర్యం. ఇందులో ఈ కవిగా కృషి మాత్రం చాలా అమోఘం, మనం ప్రశంసించి తీరాల్సిందే. అలాగే చంపు రూపంలో రామభక్తురాలైన మొల్ల తెలుగులో రాసినటువంటి రామాయణం గూర్చి కూడా ఈయన తెలియజేశారు. ఆ రామాయణం కానీ చదివితే మన తెలుగు భాష ఎంత సుందరమైనదో, మొల్ల రాసినటువంటి పదాల పొందిక ఎంత అద్భుతంగా ఉంటుందో తన రామాయణం అని చెప్పి ఇతను తెలియజేస్తారనమాట. అలాగే తొలి కథాకావ్యం దశకుమార చరిత్రను గూర్చి కూడా ఇతను తెలియజేస్తాడు. తన 32వ పద్యంలో ఇతను తెలుగున వెలసిల్ల తొలి కథాకావ్యము దశకుమార చరిత్ర విశదపరచి అందముగను రాసిన అభినవ దండియే తెలియబలికెద మన తెలుగు ఘనత అనుచు దశకుమార చరిత్ర గూర్చి దండి రాసినటువంటి కవి తెలుగులో ఒక అద్భుతమైనటువంటి కావ్యముగా తీర్చిదిద్దారు అని చెప్పి ఈయన తెలియజేస్తారు. అలాగే 32వ పద్యంలో, ఇది 33వ పద్యంలో వెంగమాంబ గురించి కూడా ఈయన తన ఆవిడ గూర్చి కూడా ప్రశంసిస్తూ తెలుగు భాషని అంటే మన తెలుగు ఘనతని ఈ రకంగా వీళ్ళందరూ ఎలాగా ముందుకు తీసుకెళ్లారో వీటి ద్వారా తెలియజేస్తుందంట. అలాగే కాంతులీనని తెలుగు భాషకు మరింత వెలుగు తెచ్చింది ఈ కవులే కదా అని చెప్పి వాళ్ళందరినీ స్మరిస్తూ తన పద్యాల్లో ఇతను పొందుపరిచారు. అలాగే భాగవతం రాసినటువంటి పోతన దాశరథికి అంకితం ఇచ్చిన విషయాన్ని తన 35వ పద్యంలో ఈయన అభివర్ణిస్తారు. భాగవతము రాసి భక్తితో పోతన దాశరథికి నంకితముగనిచ్చే భాగవతము ప్రజల పారాయణం బాయ తెలియబలికెద మన తెలుగు ఘనత. అలాగే పోతన గారి భాగవతం, ఆ భాగవతం తెలుగు భాషలో అలాగే తెలుగుదేశంలో ఉండేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ భాగవతం చదవని వారు ఉండరు. అది చదివిన తర్వాత ఆ భాగవతం చదివాక మనసు పులకించి తన్మయలైనటువంటి తెలుగువారు ఎందరో మనకి కనిపిస్తారు. అంటే మన తెలుగు భాషలో ఔన్నత్యం, మన తెలుగు భాష విశిష్టత అన్నీ కూడా ఆ గ్రంథాల్లో మనకి ప్రస్ఫుటంగా కనిపిస్తుంది అనమాట. అయితే అంతర్లీనంగా ఈనాడు అలాంటి అద్భుతమైనటువంటి సుందరమైన తెలుగు భాషని మనందరం విస్మరిస్తున్నాం అనేటటువంటి ఒక ఆవేదన కూడా ఈ పద్యాల్లో మనకి అంతర్లీనంగా కనిపిస్తుంది. అలాగే అన్నమయ్య పాటలందు రామభక్తి, అలాగే మహాకవి క్షేత్రయ్య పదముల గారడి, వీటిని తన 36వ మన 36వ పద్యంలో అతను మనకు తెలియజేస్తారు. అన్నమయ్య పాటలందున నలలారి రామదాసునందు రామభక్తి క్షేత్ర మహిమలాయ క్షేత్రయ్య పదములు తెలియబలికెద మన తెలుగు ఘనత అనుచు వీరిని అన్నమయ్యని, మహాకవి క్షేత్రయ్యని వీళ్ళందరినీ కూడా స్మరించుకుంటూ ఈయన ఈ 36వ పద్యంలో మనకి తెలియజేస్తారు. అలాగే తాళ్లపాక తిరుమలాంబ రాసినటువంటి తీయని పాటలు, మంజరి ద్విపదలో మణిహారమే సుభద్రా పరిణయ గాథ గూర్చి తన 38వ పద్యంలో మనకి ఈ సంజీవరాయుడు గారు తెలియజేస్తారు. మంజరి ద్విపదల మణిహారమే సుభద్రా పరిణయ గాథ తాళ్లపాక తిరుమలాంబ రాస తీయని పాటల తెలియబలికెద మన తెలుగు ఘనత. మంజరి ద్విపదలో రాసినటువంటి ఒక అద్భుతమైనటువంటి మణిహారం ఇది మన తెలుగు భాషలో ఒక మణిహారం అని సుభద్రా పరిణయం తాళ్లపాక తిరుమలాంబ గారు రాసినటువంటి ఈ ఈ ఈ ద్విపదను గూర్చి కూడా, ఈ మంజరి ద్విపదను గూర్చి కూడా ఈయన స్పృశించారన్నమాట. ఇవన్నీ ఎక్కడి నుండి సేకరించారో, ఎన్ని రోజులు ఎన్ని నెలల పాటు ఈయన కష్టపడ్డారు, ఆయన కష్టం, సంజీవరాయుడు గారి కష్టం అంతా కూడా ప్రతి పద్యంలో కూడా మనకి ప్రతిఫలిస్తుంది. గురువు గారు ఇచ్చినటువంటి వెన్నంటి ప్రోత్సాహం కూడా ఎక్కువగా మనకి ఈయనలో కనిపిస్తుంది అనమాట. ఆ ప్రోత్సాహమే ఒక అద్భుతమైనటువంటి ఆట వెలది పద్యాలన్నీ కూడా మన తెలుగు ఘనతను కీర్తిస్తూ ఈయన రాసినటువంటి పద్యాలన్నీ కూడా మనకి చదవగానే ఎంతో వన్నె తెచ్చాయి. అలాగే ఒక తెలుగు భాష విశిష్టతని ప్రతి పద్యంలో కూడా మనకి తను గుర్తు చేస్తాడు. అలాగే ఆముక్త మాల్యదను రచించినటువంటి ఆంధ్రభోజుడు శ్రీకృష్ణ దేవరాయల గూర్చి, అష్టదిగ్గజముల గూర్చి, వారి సాహిత్య సేవను గూర్చి తెలుగు వారికి శ్రీకృష్ణ దేవరాయల యుగం ఒక స్వర్ణయుగం అని రచయిత మనకి 39వ పద్యం ద్వారా తెలియజేస్తారు. నిజమే, మనందరికీ తెలుసు, ఎక్కడా కూడా లేనటువంటి తెలుగు భాషని అత్యున్నత ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళినటువంటి అద్భుతమైన కవులు అందరూ కూడా శ్రీకృష్ణ దేవరాయల కాలంలో మనకి భువన విజయంలో మనకి కనిపిస్తారు. ఆ రోజుల్లో వాళ్ళు రాసినటువంటి గ్రంథాలు, అలాగే శ్రీకృష్ణ దేవరాయలు కూడా స్వతహాగా కవి కాబట్టి ఆయన తెలుగు భాషను ప్రోత్సహిస్తూ దేశ భాషలందు తెలుగు లెస్స అని చెబుతూ తెలుగులో ఈ కవి రాసినటువంటి అద్భుతమైనటువంటి గ్రంథాలన్నీ కూడా మనకి ఇప్పుడు కనిపిస్తున్నాయి. అలాగే అల్లసాని వారి మనుచరిత్రను కూడా ఈయన గుర్తు చేశారు. శ్రీకృష్ణ దేవరాయలకు ఆయన ఎంత ఇష్టడో ఒకే వాక్యంలో చెప్తాడు మనకి 40వ పద్యంలో సంజీవరాయుడు గారు. అల్లసాని ప్రకృతి అందర నలరించే మన్ననలను పొందే మనుచరితము ఇష్టుడు గనునించే శ్రీకృష్ణరాయులకును తెలియబలికెద మన తెలుగు ఘనత.
అల్లసాని పెద్దన తను రాసినటువంటి గ్రంథాల ద్వారా ఈ శ్రీకృష్ణదేవరాయలకి ఎంతో ఇష్టడుగా నిలిచారు. అలాంటి అల్లసాని పెద్దన కవి నిజంగా మన తెలుగు భాషకు చేసిన కృషి కానీ, అలాగే ఆయన మన తెలుగు శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉండడం కూడా మన అదృష్టం అని చెప్తూ ఈయన ఈ అల్లసాని పెద్దన గారి కూర్చి కూడా ఆయన ఎంతగానో తెలియజేస్తారు. అలాగే పారిజాతాపహరణం రాసినటువంటి ముక్కు తిమ్మన ఆయన సహజ సుందరమైనటువంటి భాష గూర్చి 41వ పద్యంలో మనకి తెలియ కొన్ని పద్యాలు మాత్రమే స్పృశిస్తానంటే కొంతమంది మధ్యయుగంలోను ప్రాచీనమైనటువంటి యుగంలో కొంతమంది కవులు రాసినటువంటి ఆ కవులను ఈయన స్మరిస్తూ రాసినటువంటి కొన్ని పద్యాలను నేను స్పృశిస్తూ చదువుతాను. ముద్దు గొలుపు శైలి ముక్కు తిమ్మనదాయ పారిజాతమందు పాత్రలన్నీ సహజ సుందరముగా చాతుర్యముందెను తెలియబలికెద మన తెలుగు ఘనత. అలాగే ముక్కు తిమ్మన రాసినటువంటి పారిజాత ప్రహరణం, దాని స్ఫూర్తి, దాన్ని ఎందుకు రాశారు, ఇవన్నీ కూడా మనం అప్పుడు తిరుపతి సభలో మనం చర్చించుకున్నాం. అదే మళ్ళీ నాకు స్ఫురణకు వచ్చింది. పారిజాత పహరణాన్ని ముక్కు తిమ్మని ఎందుకు రాశారో కూడా మనందరికీ తెలుసు అనమాట. ఇది ఈ రకంగా ఈ 41వ పద్యంలో దాన్ని గూర్చి కూడా ఆయన విధించారు. అలాగే తెలుగున వసుచరిత వెలుగొందే ప్రౌఢమై భూషణుండు రాజ శ్రేష్టయందు అనుచు రామరాజ భూషణ్ణి తలుచుకున్నారు తన 42వ పద్యంలో. తెలుగులో రామరాజ భూషణుడు అనే కవిని గూర్చి కూడా తెలియజేస్తూ ఆయన రాసినటువంటి అద్భుతమైనటువంటి గ్రంథాలను కూడా ఈయన మనకి తెలియబరుస్తున్నారు. దూర్జటి మాటలన్నీ మధురిమ తన గ్రంథాలలో భక్తిని నింపిరారని చక్కగా చెప్పారు. అంటే దూర్జటి రాసినటువంటి భవుని మదిని నిలిపే భక్తితో దూర్జటి మధురమాయనతని మాటలన్నీ శతకమందు నింపే శాశ్వత భక్తిని తెలియబలికెద మన తెలుగు ఘనత. అలాగే దూర్జటి రాసినటువంటి ఈ పద్యాలు కానీ అతని మాటలన్నీ కూడా ఎంతో మధురిముగా ఉంటాయి. అలాగే ఆయన శతకాలన్నీ కూడా దేవుని భక్తితో నిండి ఉంటాయని చెప్పి ఈయన తన పద్యంలో తెలియజేశారు. అలాగే
మరో రెండు నిమిషాలండి రామకృష్ణ గారు.
టైము అబ్జర్వ్ సరే అండి. అలాగే నిగం శర్మ జీవితాన్ని, రామకృష్ణాచార్యుల జీవితాన్ని అన్నిటినీ కూడా ఈయన తన 44వ పద్యంలో ఈయన స్పృశించడం జరిగింది. అలాగే తొలి యక్షగానం రచించినటువంటి కందుకూరి రుద్రకవి గూర్చి తెలుగులో జనరంజకమైనటువంటి యక్షగానం గూర్చి కూడా 45వ పద్యంలో ఇతను తెలియజేస్తారు. అలాగే ఆ రోజుల్లో ఉండేటువంటి కవులందరి గూర్చి కూడా రామభద్ర కవి, అదే రామభద్ర కవిగా రామాభ్యుదయము, అలాగే రామభక్తి ఇందులో మనకి ఎక్కువగా కనిపిస్తుంది అని చెప్పేసి ఇతను చెబుతున్నారు. దీనిలో తెలుగు భాష మరొక ఉన్నత స్థానానికి తీసుకువెళ్ళబడింది అని చెప్పేసి ఏమో ఇతను చెప్తారు. అలాగే గురువు గారు మనకి ఎప్పుడు చామకూర వెంకటకవి గారి విజయ విలాసం గురించి చెప్తుంటారు. అందులో పద్యాలు మనతో చదివిస్తూ మనకు నేర్పిస్తుంటారు. వారి ఆ 50వ పద్యంలో ఆ విజయ విలాసాన్ని గూర్చి కూడా మనకి తెలియదు. అలాగే నేటి ఆధునిక కవులైనటువంటి దాశరథిని గూర్చి, సి నారాయణ రెడ్డి గారి గూర్చి, అలాగే బాలసుబ్రహ్మణ్యం మొదలైనటువంటి గాయకుల గూర్చి, ప్రతి వారి అడవి బాపిరాజు గూర్చి, వీళ్ళందరినీ గూర్చి కూడా ఈయన తన యొక్క పద్యాల్లో స్పృశిస్తూ ఎంతో చాలా మధురంగా ఈ పద్యాలన్నీ కూడా ఆటవేళలో మనకి రాయడం జరిగింది. నిజంగా ఒక అద్భుతమైనటువంటి మన తెలుగు భాషకు వన్నె తెచ్చినటువంటి నేల శతకాన్ని అందించినటువంటి సంజీవరాయ గారి కృతజ్ఞతలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గురువు గారికి, బృంద సభ్యులకి ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాను.
ధన్యవాదాలు రామకృష్ణ గారు. మంచి పద్యాలను ఎంపిక చేసుకుని ఎప్పట్లాగే మీదైన తీరులో చక్కని సమీక్ష చేసిన విధానం బాగుందండి. తెలుగు ఘనతను చాటుతూ మంచి పుస్తకం అందించిన డాక్టర్ అనుగోలు సంజీవరాయుడు గారికి, సమీక్ష చేసిన మీకు అభినందనలు, ధన్యవాదాలండి.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.